Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నారా? మా మ్యాగీ గాడి డైలీ రొటీన్ అండి. చాలా డేస్ అయింది కదా మా మ్యాగీ గాడి డైలీ రొటీన్ పెట్టక అని చెప్పి ఈ వీడియో చేశాను. మా మ్యాగీ గాడికి హెల్త్ బాగలేంది, ప్లస్ తర్వాత మంచిగా రికవరీ అయిన వీడియోస్ కూడా పెట్టాను కదా. ఆ తర్వాత చాలా డేస్ నుంచి వీడియోస్ పెట్టలేదు మా మ్యాగీది. సో అందుకోసమే ఈ వీడియో పె చేశానండి. మా మ్యాగీకి అసలు బాగా అల్లరి ఎక్కువైపోయిందండి. అసలు అమ్మో ఎంత అల్లరి అంటే అసలు భరించలేకపోతున్నాము. అసలు అది ఉంటే అసలు బాగా టైం పాస్ అయిపోతుందండి. అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు దానికోసమే మేము ఇంట్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇది వచ్చేసి నేను బయటికి షాపింగ్కి వెళ్ళాలని చెప్పి రెడీ అయ్యాను అనమాట. రెడీ అవుతుంటే దానికి యాక్చువల్గా ఇంట్లో ఉంటే నైటే వేసుకుంటాం కదా, సో దానికి అది బాగా గుర్తు అనమాట. సో ఇప్పుడు నేను డ్రెస్ వేసుకొని బయటికి వెళ్తున్నానని చెప్పి దానికి అర్థమైంది. ఇంకా చూడండి ఎట్లా అంటే అరు అరుస్తుందనమాట నన్ను చూసి. ఎక్కడికో వెళ్తున్నావు నువ్వు రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి నన్ను పట్టుకొని ఒకటే అరిచేయడము, నా వెనకాలే తిరిగేస్తుంది అసలు. సో చాలా టాలెంట్ అండి ఇవి డాగ్స్ అనేది. మనం అనుకుంటాం కానీ డాగ్స్కి చాలా అబ్జర్వేషన్ ఉంటుంది అసలు. ఇవి అసలు మనం తెలియకుండానే అవి చాలా అబ్జర్వ్ చేస్తాయి. అసలు నేను ఎప్పుడు అంత అనుకోలేదు. మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు దానికి తెలుసు అనమాట, అందరూ ఉంటారు ఎక్కడికి వెళ్ళరు అని. కానీ నేను రెడీ అయిపోయి మంచిగా దానికి తెలుసు రెడీ అవుతున్నారు వీళ్ళు అంటే ఎక్కడికో వెళ్తున్నారు అని. సో అందుకోసం రెడీ అయ్యని చెప్పి ఒకటే అరిచేస్తుంది. సో ఇట్లా భలే టాలెంటెడ్ అండి. ఇది వచ్చేసి డైలీ దానికి డిన్నర్ కానీ లంచ్ అయిన తర్వాత ఇంట్లో వాష్రూమ్ అంటే యూరిన్ అట్లా పాస్ చేయకుండా పైకి తీసుకెళ్తామని చెప్పాను కదా. సరే పైకి వెళ్దాం పదా అంటే దాని అంతటా అదే పైకి వచ్చేస్తుంది అనమాట, అలా థ్రెడ్ పట్టేసుకొని. సో చూసారా ఎట్లా రెడీగా ఉంటుంది, చెప్పులు వేసుకోవాలి వెయిట్ చేయంటే వెయిట్ చేస్తుంది అనమాట. సో ఇంకా అలా పైకి వెళ్ళిపోతుంది. ఇంకా స్ట్రైట్గా పైకి వెళ్ళిపోయి ఇంకా పైన దానికి వాష్రూమ్ అన్నీ కంప్లీట్ చేసుకొని కిందికి వస్తుంది. డైలీ అండి ఫోర్ టైమ్స్ దానికి ఖచ్చితంగా ఆ టైంకి తీసుకెళ్తే మంచిగా పైకి వెళ్ళి పాస్ చేస్తుంది యూరిన్ని. లేదంటే అది మన మిస్టేకే, అది మళ్ళీ ఇంట్లో ఎక్కడ పోస్తే కొడతారని కూడా దానికి చాలా భయం ఉందండి. సో ఇప్పుడు వెళ్ళి పైన వెళ్ళి మంచిగా అది కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసేసుకుంటుంది. సో అది మంచిగా అండి, ఎంత బాగా పైకి వెళ్దామా మ్యాగీ అంటే చాలండి, దానికి బాగా గుర్తు అనమాట. దానికి పైకి తీసుకెళ్తే ఖచ్చితంగా ఇంకా దానికి తెలుసు అనమాట. సో అట్లా వెళ్ళి ఇంకా పైన ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రౌండ్స్ వేసి యూరిన్ పాస్ చేయడం కానీ మోషన్కి వెళ్ళడం కానీ అలా చేసేస్తుంది అనమాట. ఇంట్లో మాత్రం అస్సలు ఒక్కసారి కూడా పాస్ చేయదండి. చాలా అసలు ఫస్ట్లో చిన్నప్పుడు కొంచెం అట్లా వెళ్ళేది కానీ కొంచెం ఒక ఆఫ్టర్ ఫోర్ మంత్స్ తర్వాత ఎప్పుడైతే పైన అలవాటు అయిపోయిందో ఖచ్చితంగా పైన వెళ్తుందండి. అది మిడ్ నైట్ అవ్వనివ్వండి, అస్సలు మా హస్బెండ్ని ప్రాణాలు తీస్తుందండి. పడుకున్నా సరే తను ఎటు సైడ్ పడుకున్నా కూడా అక్కడికి వెళ్ళి తనని లేపి తన పైకి తీసుకొచ్చే వరకు ఒప్పుకోదనమాట.
చూసారా, యూరిన్ పోసేసుకొని ఇంకా ఇప్పుడు కిందికి వెళ్ళిపోదామంటే రావడమే లేదు, లాక్కొని వెళ్తున్నాను కిందికి. సో ఇంకా ఇలా డైలీ దాని రొటీన్ అనమాట. ఇలా పైన వెళ్ళేసి వాష్రూమ్కి వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి దానికి డైలీ మేము ఏంటంటే దాని ఫుడ్ ఏంటంటే అండి, డైలీ త్రీ టైమ్స్ మార్నింగ్, ఈ ఆఫ్టర్నూన్, ఈవినింగ్ రైస్ పెడతామన్నమాట. ఎగ్ అంటే ఎగ్ కానివ్వండి, చికెన్ బాయిల్ చేసి అలా పెడతాడు మా హస్బెండ్. సో అలా దానికి డైలీ మార్నింగ్, ఈ ఆఫ్టర్నూన్, ఈవినింగ్ దాని ఫుడ్ ఐటమ్ అనమాట. దాంతోపాటు దానికి బిస్కెట్స్ ఉంటాయి కదా, మిల్క్ బిక్ బిస్కెట్స్ అవి. సో ఆ రైస్ తిని ఇంకా కొంచెం మిగిలిచ్చింది. సో పైనుంచి వచ్చింది కదా, ఇంకా దానికి వాటర్ తప్పికేస్తున్నాయి, స్ట్రైట్గా వంటగదికే వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళి పైన చూస్తుంది అనమాట, ఎక్కడుందా దాని వాటర్ అని. సో పైన బాగా కాళ్ళు పెట్టి మంచిగా అబ్జర్వ్ చేస్తుంది, ఎక్కడున్నాయా అని చూసుకుంటుంది. చూసారా ఎట్లా చూస్తుందో, భలే టాలెంటెడ్ అండి బాబు. అసలు మనము ఇంకా దీనికి వన్ ఇయర్ వచ్చిందంటే అసలు ఇంకేం చెప్పక్కర్లేదు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది మనం ఏం చెప్తే అది. సో ట్రైనింగ్ అంటాం కానీ ట్రైనింగ్ ఏం అవసరం లేదండి. ఇది వచ్చేసి దానికి ఇప్పుడు మనం చలికాలం కదండి, కొంచెం వర్షాలు అవి పడుతున్నాయి కదా. యాక్చువల్గా ఏంటంటే మేము కొంచెము పైన ఏసీ వేస్తామన్నమాట, ఒక one hour two hours cool అవ్వాలి రూమ్ అని. అలా వేసామని చెప్పి దానికి చలిగా ఉందని చెప్పి కింద పడుకోకుండా వచ్చి బెడ్ మీద పడుకుంటుందండి. అసలు బెడ్ వదలట్లేదు ఈ మధ్య. మా హస్బెండ్కి ఇష్టం లేదు అట్లా బెడ్ మీద పడుకోబెట్టడం. చూసారా పడుకుందని మా పాప, చిన్న పాప దుప్పటి కప్పితే ఎంత ముద్దుగా కప్పుకొని పడుకుందో. దానికి ఎంత ఇష్టమో బెడ్ మీద పడుకొని ఎంజాయ్ చేయడం అంటే. ఇంకా మా హస్బెండ్ అరిచాడని చెప్పి కిందకి దిగేసింది, అంత అల్లరిది. ఇది వచ్చేసి తను టీవీ చూస్తుందండి. అవి పెట్ డాగ్స్ ఉంటాయి కదా, చిన్న డాగ్స్, అవి అరుస్తుంటే ఎంత అబ్జర్వ్ చేస్తుందో చూసారా. మంచిగా చూస్తుంది టీవీలో డాగ్స్ ఎట్లా అరుస్తున్నాయా ఏంటి అని. అసలు దానికి సౌండ్ కూడా తెలుసు అనమాట, అవి డాగ్స్ చిన్న పప్పీస్ అరుస్తున్నాయని చెప్పి. సో ఎంత ముద్దుగా చూస్తుందో చూసారా టీవీని. ఇలా ఉంటాయండి డాగ్స్. మనం అనుకుంటాము అమ్మో వాటికి అన్నీ తెలుసండి బాబోయ్. మా చిన్న పాప ప్రతిదా దానికి దీనికి బాగా అటాచ్మెంట్ అండి. అది మా చిన్న పాప బాగా ఇష్టం అన్నమాట మా చిన్న పాపకి డాగ్ అంటే. సో అట్లా దానికి టీవీ పెట్టి మా చిన్న పాప చూపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి యాక్చువల్గా మా చిన్న పాప వాళ్ళు మార్నింగ్ పూట పడుకొని ఉన్నారు. పడుకొని ఉంటే మేము లేచి మా పని మేము చేసుకుంటున్నాము. నేను వెళ్ళి చూసేసరికి దాని వెళ్ళి పక్కన పడుకుందనమాట. వెళ్ళి ఇదేంటబ్బా ఎప్పుడు వెళ్ళి పడుకుందా అని చూస్తే ఎంత బాగా దాని పక్కన వెళ్ళి పడుకుందో చూసారా. మా చిన్న పాపను ఎత్తుక్కొని మరీ వెళ్తుందండి. ఎత్తుక్కొని వెళ్ళి దాని పక్కన ఎంత ముద్దుగా పడుకుందో చూసారా. పెద్ద పాపతో ఉంటుంది కానీ చిన్న పాప బాగా అటాచ్మెంట్ అండి అసలు. ఎంత బాగా ముద్దుగా ముడుక్కొని పడుకొని ఉంది. ఇంకా మా పాప రెడీ అయిపోయి స్కూల్కి వెళ్తుంటే దాన్ని వదలదండి. అది ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుంది. అది రెడీ అయి పాలు తాగుతుంటే మళ్ళీ వచ్చి సోఫాలో కూర్చుంది దాని పక్కన. సో మళ్ళీ అది సోఫాలో కూర్చొని అది పోయే వరకు అట్లనే దాని వెనకాలే తిరుగుతుంటుంది మా పాప చుట్టూ. సో ఇంకా అలా తిరిగేసి ఇంకా మా చిన్న పాప ఏంటి ఈరోజు ఏంటమ్మా నా చుట్టే తిరుగుతుంది ఇది, అసలు వదలట్లేదు నన్ను అంటే దానికి ఇష్టం అండి. వాటికి బాగా అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది డాగ్స్కి. అసలు బాగా మనం ఎంత ప్రేమిస్తామో అవి కూడా మనల్ని అంత లైక్ చేస్తాయి అన్నమాట. అసలు నేను కూడా ఎక్కడికైనా వెళ్తే అసలు ఉండదండి, భలే అరిచేస్తుంటుంది. అసలు ఒక హాఫ్ అన్ అవర్ కనిపించకపోతే అంతే. సో ఇది వెళ్ళిపోతున్నానని చెప్పి స్కూల్కి మ్యాగీ బాయ్ అని చెప్తుంటే లోపల నుంచి వచ్చి ఎట్లా తొంగి చూస్తుందో చూడండి. అది వెళ్ళే వరకు జాను మా పాప వెళ్ళే వరకు అట్లనే చూసి మళ్ళీ లోపలికి వస్తుంది. సో ఇప్పుడు వచ్చి బయట దాన్ని అగోండి చూస్తుంది అనమాట. అది వెళ్ళే వరకు అట్లనే చూస్తుంది. సో వెళ్ళిపోతే ఇంకప్పుడు లోపలికి వస్తుంది అనమాట. అన్నీ తెలుసండి దానికి. <laughs> అది మా మ్యాగీ నాలెడ్జే. సో ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఫోర్ థర్టీకి వస్తారా, ఇంకా వచ్చే వరకు బాగా ఇంకా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అలా సౌండ్ అవ్వడం ఆలస్యం, ఇంకా భలే అరిచేస్తుంటుంది. సో ఇది ఆఫ్టర్నూను ఇంకా దానికి లంచ్ పెట్టేశాను. సో అలా మా మ్యాగీ గారిది డైలీ రొటీన్ అండి. మాకైతే బాగా టైంపాస్ అయిపోతుంది. కాకపోతే హెయిర్ ఫాల్ అవుతుందండి బాగా, ఎందుకో ఏమో. దానికి మెడిసిన్ కూడా యూజ్ చేస్తున్నాము, షాంపూ వాడుతున్నాము, కానీ మరి ఎందుకో ఏంటో హెయిర్ ఫాల్ అయితే వస్తుంది బాగా. సో ఇప్పుడు దీనికి sixth month running. So already మేము తీసుకొచ్చి అప్పుడే త్రీ మంత్స్ అయిపోతుందండి. అంతే, ఎన్ని డేస్ చెప్పండి. ఇది మా పాప ఏదో స్నాక్ తింటుంది, స్నాక్స్ తింటుందని చెప్పి దానికి వేయలేదని చూసారా ఎట్లా అరుస్తుందో. దానికి ఏంటో ఎవరన్నా ఏమన్నా తింటే అది వేసే వరకు వాళ్ళ చుట్టే తిరుగుతుంటుంది. చూడండి ఎంత కోపమో, వేయలేదు వేయకుండా తింటుందని చెప్పి. అవేంటంటే కొంచెం స్పైసీ ఫుడ్ వాటికి పెట్టకూడదు కదా, అందుకోసం వేయాలంటే మేము ఆలోచిస్తాము. అదేంటంటే ఏం మేమేం తిన్నా కూడా అది తినాలని చెప్పి చూస్తూ ఉంటుంది. సో చెప్తే వినదండి, మొండి, వేసే వరకు ఒప్పుకోదు. అట్లనే పక్క పక్కనే పక్క పక్కనే తిరుగుతూనే ఉంటుంది అసలు. అట్లా అరిచేస్తూనే ఉంటాయి డాగ్స్ అన్నీ మేబీ ఇంతే. ఇప్పుడు వచ్చేసి అది యూరిన్ పాస్ చేస్తుందని నేను తిడుతుంటే దాని ఫేస్ ఎలా పెడుతుందో చూడండి. ఇప్పుడు
ఇక్కడ ఉచ్చెప్పుడు పోసినావు? ఉచ్చెప్పుడు పోసినావు ఇక్కడ? రైట్ పైకి రా. ఉచ్చెప్పుడు పోసినావు? రైట్ రా. నువ్వు ఉచ్చ ఉచ్చ పోసి ఉచ్చ ఎప్పుడు పోసినావు? ఎప్పుడు పోసినావు? ఎప్పుడు పోసినావు ఉచ్చ? నీకు భయం లేదా? పోసినావు ఉచ్చ పోసినావు అక్కడ?
కొడతాను లోపలికి వచ్చినావా? దా బయటికి రా, రా బయటికి దా, బయటికి రా, దా రా బయటికి రా, రావా? ఆ చూపు చూడు, దొంగ చూపు. ఏయ్ ఉచ్చబోసి వచ్చి పైకి రామాగి అంటే రావా? పోదామా పైకి? వస్తావా? దా పోదాం దా. దా నాన్న మ్యాగీ రావా? దొంగవే నువ్వు, ఆల్రెడీ పోసిన విన్ని, ఇంకేం వస్తావు? పంచుకో, రావద్దులే, నాలుగు పీకుతా వస్తాయి పైకి. ఆ చూపు చూడు, దొంగ చూపు. ఏయ్ మ్యాగీ, మ్యాగీ ఇటు తిరుగు, ఇటు చూడు మ్యాగీ. దొంగ.